యమన్ దేశానికి సనా రాజధాని. ఈ సనా రాజధానిలో ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ నిమిషప్రియ పనిచేసేది. నిమిషప్రియ కొద్ది రోజుల్లోనే చాలా గుర్తింపు పొందింది. ఎందుకంటే ఈమె నర్సింగ్లో మంచి నైపుణ్యం కలిగి ఉండటంతో చాలామంది వైద్యులు ఈమెకు ఈమె చేస్తున్న సేవలు గుర్తించారు. అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చే రోగులు కూడా ఈమె సేవలను గుర్తించారు. దీంతో ఆమెకు సొంతంగా క్లినిక్ పెట్టాలనే ఆశ కలిగింది. విదేశాల్లో క్లినిక్ తెరవడం అంత సులువు కాదు. ఎందుకంటే చాలా అరబ్ దేశాల్లో స్థానికులకు మాత్రమే అక్కడ వ్యాపారం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే అక్కడ క్లినిక్ తెరవాలంటే పారామెడికల్ లైసెన్స్ కావాలి, క్లినికల్ లైసెన్స్ కావాలి, లేబొరేటరీ లైసెన్స్ ఉండాలి. అవి స్థానికులకు మాత్రమే ఇస్తారు. అక్కడ ఈమెకు తెలిసిన తలాల్ అబ్దో మెహదీ అనే వ్యక్తి, ఆ వ్యక్తి భార్యకు కూడా ఈమె డెలివరీ చేసింది. దీంతో ఈ తలాల్ అబ్దో మెహదీ ఈమెకు చాలా పరిచయం అయి ఉన్నాడు. ఆ ఈ తలాల్ అబ్దుల్ మెహదీ అక్కడ ఓ టెక్స్టైల్ బిజినెస్ చేసేవాడు. ఈ తలాల్ అబ్దుల్ మెహదీతో కలిసి ఈమె పార్ట్నర్షిప్లో సనాలో ఒక క్లినిక్ని ఓపెన్ చేయాలనుకుంది.